బావా, ఇప్పటికైనా చెప్పు, ఇంకా మించిపోయిందేం లేదు. నా బిడ్డ నేను దూరంగా వెళ్ళిపోతాం.
లేదే, నా తప్పు నేను తెలుసుకున్నాను. సారీ బంగారం, ప్లీజ్ నన్ను క్షమించు.
ఏమయ్యా, మేడం పిలుస్తున్నారు.
కూర్చో. ఏంటి కృష్ణ, నీ భార్య ఏదో అంటుంది?
ఏమంటుంది మేడం?
అదేనయ్యా, ఈవిడ నీ భార్యని, నీ మొదటి భార్యనని అంటుంది, నిజమేనా? మరి బయటున్న ఆవిడెవరు?
తను నేను ఉంచుకున్నావిడ కాదు మేడం, రాధా నా మొదటి భార్య. ఇది నా రెండో సెటప్.
రే
మేమిద్దరం కలిసి సహజీవనం చేస్తున్నాం. దీనికి వాళ్ళ అమ్మే ఇదిగో ఇక్కడ ఉంది కదా, ఆవిడే సాక్షి.
ఏంది నేను ఉంచుకున్నదన్నా? అది నీకు దేవత. అంతా మోసం మేడం. నేనొక అందమైన స్టైలిష్ అమ్మాయిని. నన్ను మోసం చేసిండు వీడు. నన్ను వీడు పెళ్లి చేసుకోలేదని నమ్మించి పెళ్లి చేసుకుంది కాక చూడండి మేడం ఎట్లా మాట్లాడుతుండో.
నువ్వు ఎంత అమాయకురాలో మేడం గారికి తెలుస్తుందిలే. మేడం, నా కారు బంగారం అన్నీ అమ్మేసి దీనికి బొట్టకు కూడా పెట్టాను. మేమిద్దరం జస్ట్ లివింగ్ టుగెదరే మేడం, అంతేగాని దీన్ని పెళ్లి చేసుకోలేదు మేడం.
రే నీ అబ్బా, నేను
ఏ మహిమ, నువ్వు ఆగవే, ఆగం చెయ్యకే. వీడు నిన్న ఆగం చేసిండే, ఆగం చేసిండు.
కానిస్టేబుల్
ఓ మేడం, బయటికి పదండి, పదండి,
రే చేతిలో అయిపోయావు.
నడండి అమ్మా, నడండి, బయటికి పదండి. ఎందుకమ్మా అలా అరుస్తున్నావు? ఏమనుకుంటున్నారు? ఆఫీస్ అనుకుంటున్నారా, మార్కెట్ అనుకుంటున్నారా? వెయిట్ చేయండి ఇక్కడ.
సరే,
ఏంటి కృష్ణ, ఇప్పుడు చెప్పు.
ఏం లేదు మేడం, నా వైఫ్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అలా కలవాల్సి వచ్చింది అంతే. అంతేగాని నేను ఎవరిని మోసం చేయలేదు మేడం. మీరు ఎలా చెప్తే అలా చేస్తాను.
ఓకే, నువ్వు వెళ్ళి బయట వెయిట్ చేయి. సెకండ్ పార్టీని పిలిపించండి.
Okay madam.
గీది అవసరమా నేను నీకు?
ఇప్పుడు అవసరమే కదా
కానిస్టేబుల్స్, వీళ్ళని పంపియండి, మీరు రండి.
చెప్పండి మేడం. వెళ్ళండమ్మా.
మ్యామ్. పర్సనల్గా మీరేమైనా హెల్ప్ చేయగలరా?
ఓకే చెప్తాను, నా నెంబర్ తీసుకోండి, పర్సనల్గా కలవండి నన్ను బయట.
మ్యామ్, అతను ఏమంటున్నాడు మ్యామ్?
అతన్ని పక్కన పెట్టు, నువ్వేమనుకుంటున్నావు?
తను నాకు కావాలి మేడం.
మరతన్ని నీతో రాకపోతే?
నాకేదో ఒకటి సెటిల్ చేయండి.
మరి అతనంటే ప్రేమ లేదా నీకు?
ప్రేమ ఉంటే డబ్బులు అడగదు కదా.
అదేంటి మేడం, అటు మనిషి లేక ఇటు సెటిల్మెంట్ లేక ఎలా?
అసలు ఎందుకు సెటిల్మెంట్ చేయాలి? అసలు నీకు వాడికి మ్యారేజ్ అయినట్టు సర్టిఫికేట్, ఫొటోస్, ఏవైనా అదర్ ప్రూఫ్స్ ఉన్నాయా? నీకు వాడి నుంచి భరణం ఇప్పిస్తాం.
వాడు మీ రిలేషన్షిప్ గురించి మొత్తం చెప్పాడు, ఏది దాయకుండా. సో ఈరోజుకి మీరు వెళ్ళండి, మేము కాల్ చేసినప్పుడు రండి.
ఎస్,
బయలుదేరండి.
రామా, Okay madam.
please go.
గది కాదే, నాకేదో డౌట్ కొడుతుంది. నీకు ఆ రోజే చెప్పిన మనకి ఈ తలనొప్పులన్నీ వద్దని. నువ్వేమైనా నా మాట విన్నావా అసలు? వాళ్ళేదేదో మాట్లాడుతుండ్రు, గట్టిగానే ప్లాన్ వేసుకుంటుండ్రు. అయినా ఎప్పుడు ఈ తాగుడు గోలేందయ్యా? ఇంట్లో ఏం జరుగుతుందో అసలు పట్టించుకోరా మీరు?
ఏం పట్టించుకోవాలని ఈ అమ్మ, మన దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా? అది ఎవరినో తీసుకొచ్చి అల్లుడని చెప్పింది. కులమేంటో గోత్రమేంటో తెలియదు. వద్దని చెప్తే వినారా?
ఆ రోజునే అడిగాను రా నేను వాణ్ణి, నీ కులమేందిరా అని. రెడ్డి నాయుడు చౌదరి అన్నాడు.
పట్టించుకున్నారా? నువ్వు చెడిపోయింది కాకుండా నా కూతుర్ని కూడా చెడదొబ్బావు. హై
నానా, ఎందుకు కొడుతున్నావు?
హై, నీకు మాట్లాడే హక్కు లేదు, పో లోపలికి. ఏ పద లోపలికి పద. ఓ పద. లంగలాసులో ఏడుపు ఒకటి.
ఏనా అన్నా, ఈరోజు ఇలా కొడుతున్నావేంటన్నా? అదేం కొట్టుడన్నా?
అల్లుడు పెగ్గ మీద పెగ్గు, పెగ్గ మీద పెగ్గు, ఏందల్లుడు ఆ కొట్టుడు?
అడుగు మామా.
ఎంత కొట్టినా మత్తెక్కట్లేదురా శంకరా.
మందెక్కట్లేదా? నా కొడుకులు డూప్లికేట్ ఇచ్చినట్టున్నారన్నా.
ఈ మధ్యన ఖాళీ స్పిరిట్ అమ్మి దొబ్బుతున్నారు అల్లుడు.
అన్నా ఈసారి మందు కొని ఇదే ప్లేస్లో పాతి పెడతానా. ఆరు నెలల తర్వాత తాగితే మంచి కిక్కిస్తుందన్నా.
అది కాదురా కిక్కు, నీ వదిన అదే నా ముద్దుల ప్రియురాలుందే, అది ఇచ్చిందిరా కిక్కు. ఆ కిక్కు నుంచి కోలుకోలేకపోతున్నాను రా శంకరా. మళ్ళీ జన్మంటూ ఉంటే ఒక్క ఆడది కూడా లేని ప్రపంచంలో పుట్టించమని.
దీనమ్మ దోల తీరిపోతుంది అల్లుడు నీకు.
అన్నా ఇక నా వల్ల కూడా కాదన్నా, నాకు కూడా దూల తీర్పోయింది. నా పిల్లని టార్చర్ తట్టుకోలేకపోతున్నానా. దాన్ని చంపేతాను, దాన్ని చంపేస్తానా అన్నా, దాన్ని చంపేస్తానా, దాన్ని చంపేస్తానా, దాన్ని చంపేస్తానా, దాన్ని చంపేస్తా. అంతే అంతే అన్నా, అంతే.
అల్లుడు దాన్ని చంపేస్తా దాన్ని చంపేస్తా అని ఈడు చచ్చిపోయాడా ఏంటి? అల్లుడు అవన్నీ మర్చిపోయి ఒక పెగ్గే అల్లుడు, బయటికి పోయి ఎంజాయ్ చేద్దాం.
యో డైరెక్టరా, సెట్ సెటప్ కాన్సెప్ట్ అదరగొట్టేసావు పో. deenama jevitham బొమ్మ బ్లాక్ బస్టర్ అంతే.
రారా, రా.
ఏంట్రా దాని దగ్గరుండి నాటకాలు ఆడుతున్నావా? పోన్లే మొగుడివే కదా అని చూస్తే రోజు రోజుకి నీ ఆగడాలు ఎక్కువ అవుతున్నాయి.
ఏరా, నీ పెళ్ళం దగ్గరే ఉంటావా? నా దగ్గరికి రావా? అంత చేత కానోడివి నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు? నాకు హ్యాండ్ ఇవ్వాలని చూస్తే నా బ్రదర్స్తో నిన్ను వేయించేస్తా.
ఏంటే నువ్వు వాణ్ణి వేయించేది? నేనే వాణ్ణి వేసేస్తా. వాడుంటే నాతోనే ఉండాలి.
ఏ ఏందే మీ లొల్లి? షూటింగ్ దగ్గర వచ్చి నాకు నువ్వొద్దు నువ్వొద్దు, మీ ఇద్దరికి దండమే, నాకు మీరిద్దరు వద్దు, ఏం చేసుకుంటారో చేసుకోండి.
హ్మ్.
ఒకసాటి మగాడిగా ఒక మగాడి బాధ నాకు అర్థమైంది బ్రదర్. మనకి మనకి ఉంటే తర్వాత చూసుకుందాం. రండిరా. ఒక మొగుడిని మర్యాదగా ప్రేమగా చూసుకోండి, అది మీకు మర్యాదనిస్తుంది. ఇంకోసారి రిపీట్ అవ్వకూడదు, జాగ్రత్త.